దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. రోమాపత్రిక మూడో అధ్యాయము పదిహేనవ వచనం నుండి, రక్తము చిందించుటకు వారి పాదములు పరిగెత్తుచున్నవి. రక్తము చిందించుటకు వారి పాదములు పరిగెత్తుచున్నవి. నాశనమును కష్టమును వారి మార్గములలో ఉన్నవి. నాశనమును కష్టమును వారి మార్గములలోనున్నవి. నాశనా నాశనానికి నడిపించే మార్గాలు కానీ, కష్టాలు కానీ, కష్ట నష్టాలు ఎవరి మార్గ ఏ మార్గంలో ఉన్నవి? వారి మార్గములలోనున్నవి ఉన్నవి. శాంతి మార్గము వారి ఎరుగ వారి వారు ఎరుగరు. శాంతి మార్గము, శాంతి అంటే సమాధానం, వారు ఎరుగరు. ఎవరు ఎరుగరు? ఇప్పుడు ఇది సేవకులు అర్థం చేసుకోవాలి, విశ్వాసులు అర్థం చేసుకోవాలి ఈ మాటలు, ఈ ఆలోచన, ఈ క్రియలు. రక్తము చిందించుటకు వారి పాదములు పరిగెత్తుచున్నవి. వారి పాదములు పరిగెత్తుచున్నవి రక్తం చిందించుటకు. మరి ఆలోచన, మంచి ఆలోచన ఎవరైనా చేసి మంచి మాటలు, మంచి యేసుక్రీస్తు ప్రభు మాటలు, ఆది మా పుస్తకంలో మాటలు ఎవరైనా చెప్తున్నారా ఇప్పుడు? రక్తం చిందించుటకు మోసం చే చేయడం నేర్చుకున్నారు కానీ నాశనానికి నడిపించే మార్గం ఏర్పాటు చేసుకుంటున్నారు కానీ కానీ మరి ఇది ఈ వాక్యం మరి నా హృదయానికి తగులుతుందా లేదా? చెప్పే బోధకునికి అర్థం కాకపోతే వినే విశ్వాసికి ఎలా అర్థమవుతుంది? ఇక్కడ ఏమని చెప్పిండు? వారి గొంతుక తెరిచిన సమాధి, తమ నాలుకలతో మోసం చేయుదురు, వారి పెదవులు క్రింద సర్ప విషమున్నది, వారి నోటి నిండా శపించుటయు పగయు ఉన్నవి. నాశనం ఇప్పుడు రక్తము చిందించుటకు వారి పాదములు పరిగెత్తుచున్నవి. రక్తం చిందించుటకు వారి పాదాలట పరిగెత్తుతున్నవి. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు రక్తాన్ని చిందించుటకు ఎంతమంది అప్పుడున్న పాపిష్టులైన మనుషులు నాడైన ఉన్నారు, నేడైన ఉన్నారు. పాపిష్టుల మనుషులు పరిగెత్తిండ్రు. యేసుక్రీస్తు ప్రభు నాలో పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును అని చెప్పిండు. ఎవ ఎవరైనా నాటి నుండి నేటి వరకు యేసుక్రీస్తు ప్రభువులో ఎవరైనా నిరూపణ చేశారా ఇప్పటివరకు, నాటి నుండి నేటి వరకు? పరిశుద్ధుడు ఆయన ఒక్కడే, పవిత్రుడు ఆయన ఒక్కడే, నీతిమంతుడు ఆయన ఒక్కడే. ఇప్పుడు నీతిమంతులు అని చెప్పుకునే వాళ్ళు అనేకులు వచ్చారు. వారి పాదములట రక్త రక్తం చిందించుటకు పరిగెత్తుతాడట. రక్తం చిందించుటకు పరిగెత్తే పాదాలు ఎందుకు? మరి యేసుక్రీస్తు ప్రభు రక్తం చిందించిండు కదా, ముళ్ళ కిరీటం పెట్టబడ్డది కదా, మానవుల చేతికి అప్పగించబడ్డాడు కదా. పాపిష్టులైన మానవుల చేతికి మనిషి కుమారుడు అప్పగించబడెను అని ఉంటుంది. ఇప్పుడు నీతిమంతుడు, పరిశుద్ధుడు, పవిత్రుడు, మరి ఆయనలో పాపం ఉన్నదని మనలో ఈ నాటి నుండి నేటి వరకు ఎవడైనా స్థాపించాడా? స్థాపించిండా చెప్పండి. మరి నాలో పాపమున్నదని మీలో ఎవడు నిరూపణ చేయగలడు అని సవాల్ విసిరాడు రెండు వేల సంవత్సరాల కింద. మరి ఆ సవాల్ను తీసుకొని ఇప్పటి వరకు ఏవో ఏ మానవుడైనా ఆయనలో పాపమున్నదని ఎవరైనా నిరూపణ చేశారా? Question mark. ఆయన ఒక్కడే పరిశుద్ధుడు, ఆయన ఒక్కడే పవిత్రుడు, ఆయన ఒక్కడే నీతిమంతుడు. ఆయన పరిశుద్ధుడు కనుకనే దీనికి పరిశుద్ధ గ్రంథం అని పేరు పెట్టబడ్డది ఆయన ఆయన పేరును బట్టే. యేసు అంటే రక్షకుడు. ఇది అర్థం కాకుండా అనేకులు ఇప్పుడు బోధ చేస్తున్నారు. రక్షించే వ్యక్తి రక్షకుడు. శాంతి శాంతి మార్గము వారు ఎరగరు, శాంతి మార్గము వారు ఎరగరు. వారి కన్నుల ఎదుట దేవుని భయము లేదు, వారి కన్నుల ఎదుట దేవుని భయం లేదు అని పౌలు గారు చెప్తున్నాడు దేవుని మాటలలో, పరిశుద్ధ గ్రంథం, పరిశుద్ధ ఆత్మతో రాయబడిన మాట వాక్యాలు. ప్రతి నోరు మూయబడినట్లును సర్వలోకము దేవుని శిక్షకు పాత్రులగునట్లును ధర్మశాస్త్రమును చెప్పుచున్న ప్రతి ధర్మశాస్త్రము చెప్పుచున్న వాటన్నిటినీ ధర్మశాస్త్రమునకు లోనైన వారితో చెప్పుచున్నదని ఎరుగుదుము ఎరుగుదుము. ధర్మశాస్త్రానికి లోబడుతున్నామని చెప్పేవాళ్ళు అనేకులు వచ్చారు. కానీ ధర్మశాస్త్రం నెరవేర్చింది ఒకే ఒక్కడు యేసుక్రీస్తు ప్రభు మాత్రమే నెరవేర్చాడు. ఎందుకంటే ఆయన ఒక పొల్లైనను ఒక సున్నైనను కొట్టివేయడానికి నేను రాలేదు, నేను నెరవేర్చుటకే వచ్చానని చెప్పిండు. అది నెరవేర్చింది ఒకే ఒక్కడు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు ధర్మశాస్త్రాన్ని. ఏ మానవుడు నెరవేర్చలే ఈ నాటి నుండి నేటి వరకు.
ధర్మశాస్త్రము చెప్పుచున్న వాటన్నిటి వాటన్నిటినీ ధర్మశాస్త్రమునకు లోనైన వారితో చెప్పుచున్నదని ఎరుగుదుము. ధర్మశాస్త్రానికి ధర్మశాస్త్రమే సమాధానం. కానీ అది అర్థం కాని మానవులు అనేకులు ఉన్నారు ఇప్పుడు. ధర్మశాస్త్రం, ధర్మం అంటే ఏందో అర్థం కాలే. దున్ ఇప్పుడు చెప్పుచున్నారని ఎరుగుదుము. ఏలయనగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా ఏ మనుషుడును ఆయన దృష్టికి నీతిమంతుడని తీర్చబడడు. ఏ మనుషుడు నీతిమంతుడని తీర్చబడని ఇక్కడ రాయబడి ఉన్నది. మరి నీతిమంతులు అని చెప్పుకునే వాళ్ళు అనేకులు వచ్చారు కదా ఇప్పుడు. మరి నీతిమంతుడు ఒక్కడు కూడా లేడని పైన రాయబడి ఉన్నది కదా. వారి గొంతుకట తెరిచిన సమాధి అట. వారిలో సర్ప విషము ఉన్నదని చెప్తాడు. నాలుక కింద సర్ప విషము, ఇప్పుడు పెదవుల కింద వాళ్ళ పగయు, వాళ్ళ పగ తీర్చుకోవడానికే ఉన్న ఉన్న మానవులు. పగ లేని మానవుడు ఎవరైనా ఉన్నారా? ఒక్కడు. యేసుక్రీస్తు ప్రభు మాత్రమే పగ లేకుండా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఇంత ధర్మశాస్త్రాన్ని ఆయన ఒకే ఒక్కడు పరిశుద్ధుడు కనుక ఆయన నెరవేర్చడానికి ఈ లోకానికి వస్తే, ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా ఏ మనుషుడును ఆయన దృష్టికి నీతిమంతుడు తీర్చబడడు. ధర్మశాస్త్ర క్రియల మూలముగానట నీతిమంతుడు లేడని తీర్చబడడు అని ఇక్కడ రాయబడి ఉన్నది. మరి ఇక ధర్మశాస్త్రం నేను నెరవేర్చాను, నేను నెరవేర్చానని అనుకునేవారు ఎంతమంది ఉన్నారు ఇప్పుడు? ధర్మశాస్త్రం ఎవరు నెరవేరుస్తారు? అర్థం చేయాలి ముందు. బైబిల్ అర్థం చేసుకుంటే ధర్మశాస్త్రం నెరవేర్చిన వాడు ఒక్కడు లేడు. ధర్మశాస్త్రం నెరవేర్చింది ఒకే ఒక్కడు ఎవరంటే పరిశుద్ధుడు యేసుక్రీస్తు ప్రభు. ఆయనే నెరవేర్చాడు ఇప్పుడు. ఆయనే నీతిమంతుడు, ఆయనే నీతిమంతుడు. ధర్మశాస్త్రము వలన పాప పాపమనగా ఎట్టిదో తెలియబడుచున్నది. పాపాన్ని చూపెట్టింది కానీ తీసివేయలేదు ధర్మశాస్త్రం. పాపాన్ని చూపెట్టింది, పాపం చేస్తున్నావు అని చూపెట్టింది కానీ తీసివేయలే ధర్మశాస్త్రం ఎప్పుడు. మానవుల్లో పాపాన్ని తీసేస్తే యేసుక్రీస్తు ప్రభు రాడు. అయితే ధర్మశాస్త్రము ప్రవక్తలు బోధించారు కానీ ప్రవక్తల మాటలు ఇజ్రాయేలు యూదులు వినలేదు. ఇప్పుడు క్రైస్తవులు కూడా మేము ధర్మశాస్త్రాన్నే పాటిస్తున్నది ధర్మశాస్త్రాన్ని పాటిస్తలేమని చెప్పుకుంటూ ధర్మశాస్త్రాన్ని పాటించే వాళ్ళు అనేకులు వచ్చారు ఇప్పుడు. అది పాపాన్ని సూచించింది కానీ పాపాన్ని తీసివేయలేదు ధర్మశాస్త్రం. పాపమున్నదని, మానవుల్లో పాపమున్నదని చెప్పింది కానీ పాపాన్ని తీసివేసిన ధర్మశాస్త్రం కాదు. యేసుక్రీస్తు ప్రభు కొత్త నిబంధన వచ్చిన తర్వాత ఆయన రక్ సిలువలో రక్తం గార్చి చనిపోయి సమాధి చేయబడి మూడవ దినమున తిరిగిలేసిండు. అపవాది తలను చితికదొక్కి తిరిగిలేశాడు. అపవాది ప్రతి మానవంలో అపవాది ఉంది, దాన్ని తీసివేసుకోవడం ఎవరి తరం కాదు. యేసుక్రీస్తు ప్రభు ద్వారానే అపవాది పారిపోతాడు. దేవునికి లోబడి ఉండుడి, అది మీ యొద్ద నుండి పారిపోవును అని యాకోబు రాసిన పత్రికలో ఉంది, ఏ నాలుగో అధ్యాయంలో ఏడవ వచనం. అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. ఎప్పుడైతే సాతాన్ను గెలుస్తామో అప్పుడే మానవుడు ఉత్తీర్ణుడవుతాడు, సంపూర్ణుడవుతాడు. ఆలోచనలో కానీ క్రియలలో కానీ దేనిలోనైనా మనం దేవుని కృపను బట్టి బ్రతుకుతున్నాము కానీ మనకు మన జ్ఞానంతో బ్రతుకుతాం అనే మానవుడు లేడు. జ్ఞానంతో ఈ లోకంలో పుట్టిన మానవుడు కాడు. జ్ఞానము తనలో ఉన్న ప్రాణం మీద పనిచేయదు. జ్ఞానము మరణం మీద పనిచేయదు. ఈ మూడు గుర్తుపెట్టుకోవాలి మానవుడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.